Hi dear students and parents, as per schedule ప్రకారం అయితే రౌండ్ 5 వచ్చేసింది. రౌండ్ 5 ఈరోజు లాస్ట్ డేట్ అమ్మ. ఈరోజు last round, this is the last round for ఈ రౌండ్ 5 అనేది లాస్ట్ రౌండ్. ఇది ఎన్ఐటికి ప్లస్ ట్రిపుల్ IT plus GFTI, ఈ జిఎఫ్టిఐ వీటికి మాత్రము లాస్ట్ రౌండ్. మనకి రౌండ్ 6 అనేది ఐఐటీస్కి ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ సంవత్సరము జోసా కౌన్సిలింగ్ పూర్తయిపోయింది, కంప్లీటెడ్. ఈ లాస్ట్ రౌండ్లో చాలామంది స్టూడెంట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు వరకు అయితే పెద్దగా ఏమీ మార్పులు అయితే రాలేదు. మరి రౌండ్ 1 నుంచి రౌండ్ 2కి కొంచెం మార్పులు అయితే వచ్చినాయి. రౌండ్ 3 టు రౌండ్ 4 ఏమీ మార్పులు రాలా. ఇది రౌండ్ 1 నుంచి రౌండ్ 2కి చాలామందికి సీట్స్ అయితే మారినాయి. కాకపోతే round 2 to round 3, round 3 to round 4 ఈ రెండు సినారియాల్లో చాలామందికి స్టూడెంట్స్కి మరి సీట్స్ రాలేదు. రేపు మన రేపు అంటున్నాం సారీ, మరి 11 గంటలకి, ఫ్రైడే 11 గంటలకి మనకి 11 గంటలకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు 11 గంటలకి, సారీ ఈరోజు 5 గంటలకి, 17 అంటే 5 PM అమ్మ, 5 PMకి సీట్ అలాట్మెంట్ రౌండ్ 5 అయితే వచ్చే అవకాశం ఉంది. తర్వాత మరి ఈరోజు 5 బై ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి, ఫీజు పేమెంట్, డాక్యుమెంటు రెస్పాన్స్ చేయాలి మీరు. లాస్ట్ డేటు ఫీజు పేమెంట్ ఎవరికైతే రౌండ్ 5లో కొత్తగా సీట్స్ వచ్చినాయో వాళ్ళకి last date for fee payment చేయాలి, రిజల్యూషన్ ఉంటుంది. మరి రౌండ్ 6 అయితే ఓన్లీ ఐఐటీస్ కమ్మా, రౌండ్ 5 అయితే టోటల్లీ కంప్లీటెడ్, క్లోజ్డ్. మరి క్లోజ్డ్ ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ జోసా కూడా ఎండ్ అయిపోతుంది. మరి సీశాబ్ అయితే 31 రిజిస్ట్రేషన్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఇది గమనించగలరు. All the best student. మరి సీశాబ్లో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. All the best, thank you, bye. ఈరోజే లాస్ట్ రోజు 5 గంటలకైతే సీట్ అలాట్మెంట్ రౌండ్ 5 రిజల్ట్స్ వచ్చేస్తుంది. మరి ఎన్ఐటికి, ఐఐటికి, త్రిబుల్ ఐటీకి, జిఎఫ్టీకి వచ్చేస్తుంది. మరి గమనించగలరు. మరి ఒకటికి 10 సార్లు చెప్పిన స్టూడెంట్స్ ఇదే లాస్ట్ రౌండ్ అని మీకు ఎలా తెలుసు అని కొంతమంది అంటారు. Round 6 for final round for IITs, round 5 అనేది ఓన్లీ ఫర్ ఎన్ఐటికి last round, NIT, triple IT and GFTI దీనికి లాస్ట్ రౌండ్. ఇది ఐఐటికి రౌండ్ 6, ఇదే last round. All the best and thank you, bye.